Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మా కోసం వండుకుంటున్నాను. ఏం కూర అంటే ఆలుగడ్డ టమాటా. ఆలుగడ్డ టమాటా అందరూ వండుకుంటారు. నా పద్ధతి ఎట్లా ఉంటుంది, ఎట్లా చేస్తాను నేను అనేది చూడండి. దానికి ఏమేమి పడతాయి, ఎట్లా వండాలి, ఫస్ట్ మెయిన్ ఆలుగడ్డలు ఎన్ని తీసుకుంటాను అవన్నీ చెప్తాను నేను. చూడండి, మీరు చూపిస్తాను నేను మీకు. నేను వండే పద్ధతి చా రెగ్యులర్ కూరనే కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిగా వండుకుంటారు కదా. నా పద్ధతి ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను నేను. ఓకే, ఇదిగోండి, మనకి ఎన్ని అవసరమో అన్ని తీసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ ఆలుగడ్డలు తీసి పీల్ చేసి ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇట్లా ఈ సైజు మన ఇష్టం అండి. ఇది కడిగి ముక్కలు చేసి పెట్టుకున్నాను నేను. దాంట్లోకి నేను మెంతి కూర వేస్తాను కొంచెం, కొద్దిగా ఒక కట్ట తీసుకున్నాను. నాలుగు టమాటాలు, ఒక రెండు ఆనియన్స్ మామూలు సైజు, మీడియం సైజు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా దీంట్లోకండి కొంచెం కొత్తిమీర కొత్తిమీర కొంచెం కరివేపాకు, కొంచెం పెరుగు, ఇంకా ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు వెల్లుల్లి, చూస్తున్నారు కదా. కొంచెం మనం తాలింపులో వేసుకుంటందుకు అల్లం వెల్లిపాయ ఉంటే అల్లం వెల్లిపాయ వేసుకోవచ్చు, మీరు ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం వెల్లిపాయ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ మటుకు వెజిటబుల్స్లలో ఎల్లిపాయనే వేస్తాను నేను. అల్లం ఎల్లిగడ్డ చాలా తక్కువ వేయడము, నాన్ వెజ్లో అయితేనే వాడతాను. దీంట్లోకి ఒక హాఫ్ కప్పు పెరుగు, కొంచెం కొబ్బరి పొడి, ఒక నాలుగైదు ఇవి కాజులు, ఇవి పేస్ట్ చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ కూర తాలింపు వేసుకోవచ్చు మనము, తా తర్వాత ఈ పేస్ట్ ఇవన్నీ చేసుకోవచ్చు. టైం మనం టమాటా కూడా నేను కట్ చేయకుండా పేస్ట్ చేసి వేసేస్తాను. అట్లయితే చాలా బాగుంటుంది కర్రీ. చాలామంది కట్ చేసి వేసుకుంటారు. ఇప్పుడు ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది, గ్రేవీ చాలా బాగుంటుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను మనము ప్రాసెస్లోకి వెళ్దాం. కడాయి పెట్టుకొని కూర స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఆయిల్ వేసుకుందాము కడాయిలో. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడెక్కనిద్దాం. కొంచెం ఆనియన్ వేసుకోవటం. ఇది కొంచెం షాజీరా వేస్తున్నానండి తాలింపులో, కొంచెము పావు టీ స్పూన్ కంటే తక్కువ. ఇంకా మనకు ఒక ఎంత అండి, ఇంత ఇంత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండే సన్నం కట్ చేసుకున్నా. మనం ఎండు కారం సాల్ట్ అవన్నీ తర్వాత వేసుకుంటాము. ఇప్పుడు కొంచెం స్టవ్ తగ్గించేసుకుందాము. కరివేపాకు ఇట్లా చుంచేసుకుంటే ఏంటంటే మనకు పిల్లలు తీయకుండా పడేయకుండా తినేస్తారండి. ఇట్లా పెద్దగా ఉంటే తీసి పక్కకు పెట్టేస్తారు. అందుకని నేను ఎప్పుడైనా కూడా ఇట్లా చుంచి వేస్తాను కరివేపాకు. మాకు మేమైతే అసలు పడేయము. ఇప్పుడండి మెంతి కూర కొంచెమే ఒక్క కట్ట తీసుకొని నేను కట్ చేసుకున్నాను. ఇట్లా కూరలలో జీలకర్ర ఆవాలు అవన్నీ నేను ఏమి వేయనండి. ఇది కొంచెం వేగనిద్దాం మంచిగా. ఇగో వెల్లుల్లి కొంచెం నుసుక దంచుకొని కొద్దిగా తాలింపు వేసేస్తున్నా. కొంచెం పసుపు ఒక పావు టీ స్పూను. మనకు తాలింపులో మెంతి కూర వేస్తే అసలు మనకు చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళకు కూడా మనం కూర వండుతున్నామని తెలిసిపోతుందండి. చాలా మంచి స్మెల్. ఇంకా ఆలు మెంతి కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకున్నా కూడా ఇంకా ఎక్కువ మెంతి కూర వేసుకొని ఆలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆలుగడ్డ ముక్కలు వేసేసుకుందామండి.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దాము ఒక రెండు మూడు నిమిషాలు. మనం ఈ లోపల టమాటాలు గ్రైండ్ చేసుకుందామండి, ముక్కలు కట్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాము. మరి అట్లా ఉంటే ఏంటంటే మనకు మెంతికూర వేసాం కదా, దాని స్మెల్ అదంతా మంచిగా పడుతుంది ఆలుగడ్డ ముక్కలకు. ఇప్పుడు ఈ నాలుగు టమాటాలు సన్నం కట్ చేసుకో కట్ చేసి నేను గ్రైండ్ చేసుకొని వస్తాను. నేను ఇది చూసిందా మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఈ టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇట్లా ప్యూరీ చేసేసుకుంటే మనకు టమాటా మంచిగా కలిసిపోతుందండి. ఉడికేటప్పుడు కూడా చాలా బాగా మంచిగా గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనము కారము, ఉప్పు, ధనియాల పొడి వేసేసుకుందాము. ఒకటి పావు టీ స్పూన్ వేసానండి కారము. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, ఇష్టం అది. కొన్ని కారాలు ఎక్కువ కారం ఉంటుంది, తేజ ఉంటాయి, అది చూసి వేసుకోవాలి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఉప్పు కారాలు. ఇది కూడా ఒకటి పావు వేసిన ఈ స్పూన్ తోటి, టీ స్పూన్ తోటి. ఇప్పుడు ధనియాల పొడి ఒక టీ స్పూను. ఇదంతా ఇట్లా కలిపేసుకుందాం మంచిగా. ఇప్పుడు ఇందులో మనము పెరుగు యాడ్ చేసుకుందామండి. ఒక ఈ కర్రీ స్పూన్ తోటి వన్ అండ్ హాఫ్ అనుకోండి. మామూలుగా మరీ పుల్లగానే ఉండాలి అని ఏం లేదు, ఎట్లా అయినా తీసుకోవచ్చు మనం పెరుగు. ఇప్పుడు వేయంగానే ఇట్లా మనం కలిపేసుకుంటే మంచిగా పెరుగు ఇట్లా గడ్డల్లాగా కాకుండా కలిసిపోతుంది మనకు గ్రేవీలో. ఎమ్మటే కలిపేసేయాలి.
ఇప్పుడు మనం కొబ్బరి కాజు పేస్ట్ చేసుకున్న ఇది కూడా వేసేస్తాను. దీనివల్ల మనకు గ్రేవీ చాలా టేస్టీగా వస్తుంది, మంచిగా రిచ్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, అందరు ఇష్టపడతారు ఇట్లా. ఇదివరకైతే ఉట్టి కొబ్బరి పొడే వేసేదాన్ని నేను. ఇప్పుడు ఇది ఇట్లా కొంచెం నీళ్ళు పోసి ఇదంతా ఇట్లా అనుకుని వేసుకుంటే మనకు కొంచెం వాటర్ ఎట్లా మనకు పడతాయి కదా, పోసేసుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి మా కాజు పేస్ట్ వేసాం కదా, ఎక్కువ అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా అన్నీ వేసి కలుపుకొని మనము సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇది కట్ చేసుకుందాం. ఇలా సన్నం కట్ చేసి వేసుకుంటే మనకు ఈ కొత్తిమీర కూడా మంచిగా కలిసిపోతుంది. మనకు కూరలో కూడా ఇట్లా పొడుగు పొడుగా కనపడకుండా ఉంటుంది మంచిగా. ఇంకా కొంచెం దీంట్లో వాటర్ వేసుకోవచ్చండి. మనకు ఆలుగడ్డ ఉడకాలి కదా, ఇదంతా కొంచెం వాటర్ వేసుకుందాము. మనకి ఇవి జారు ఈ టమాటాది కూడా ఉంది కదా, ఇది ఇట్లా కొంచెం ఇది ఇదంతా అనేసుకుంటే మనకు కూరలో కలిసిపోతుంది. మనకు కూర ఎంత లూజ్ కావాలి దాన్ని అనేదాన్ని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. మనకు ఉడికాక ఎంత లూజ్ ఉండాలి అనేదాన్ని బట్టి తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు మనం తక్కువ పడితే. ఇప్పుడు ఇందులో కొంచెం జీరా పౌడర్ వేద్దాము. ఇప్పుడు ఇందులో మనం కొంచెము జీలకర్ర మెంతులతో చేసిన పౌడర్ ఒక చిటికెడంత కొంచెమే.
కొద్దిగా గరం మసాలా, ఇది కూడా ఒక పించ్ కంటే కూడా తక్కువేనండి, కొంచెం లైట్గా మనకు ఫ్లేవర్ కోసం అంతే. ఇంకా దీన్ని కలిపేసి మనము మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం దీన్ని. ఉడికితే మనకు కూర రెడీ అయిపోతాయి. వేసేటివన్నీ వేసేసాం మనం ఇందులో. ఇప్పుడు మనం మూత పెట్టేసి కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకుందాం. మన కూర చూసుకుందాం మనము. నేను మధ్యలో రెండు సార్లు తీసి కలిపాను నేను, ఎందుకంటే అడుగు పడుతుంది కదా, అందుకని కలుపుకున్నాను. ఇప్పుడు మనకు ముక్కలు ఉడికిపోతే ఇంకా స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఉడికిందండి, ముక్కలు కూడా మంచిగానే ఉడికిపోయాయి. ఆలు ఇట్లా మెత్తగానే మనం కొంచెం ఇట్లా చూసుకుంటే సరిపోతుంది. చూసిండ్రా? ఇంకా ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. అయిపోయింది మన కర్రీ. స్టవ్ ఆపేసుకొని నేను బౌల్లోకి తీసుకుంటాను. ఇదిగో చూసిండ్రా, కర్రీ మంచి కలర్ఫుల్గా ఉంది. ఇది బౌల్లోకి వేసుకుందాం మనము. బౌల్లోకి చేసుకొని టేస్ట్ చేద్దాం అప్పుడు. ఇదిగోండి నా ఆలుగడ్డ టమాటా కర్రీ. చూస్తుంటేనే ఇట్లా మనకు తినేయాలి అన్నంత లుక్ ఉంది దీన్ని. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. చాలా చాలా బాగుంది. మనకు రైస్, చపాతీ, పూరి దేనికైనా కూడా మనము జీరా రైస్ అండ్ రైస్ అట్లా చేసుకున్నా కూడా చాలా సూపర్ కాంబినేషన్ అండి ఇది. దేనితోటైనా చాలా బాగుంటుంది గ్రేవీ కర్రీ. మీరు కూడా నా పద్ధతి అయితే ఇలా మీరు కూడా చూడండి, చేయండి, టేస్ట్ చేయండి. చూసిండ్రు కదా కర్రీ నా ఆలు టమాటా. మీరు కూడా చూసి చేసుకోండి. నా పద్ధతి అయితే ఇది, ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది, కానీ కొత్తగా వెరైటీగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది కదా, ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది. చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching.